అందరికి నమస్కారం అండి. మన చంద్రబాబు నాయుడు గారు andhrapradesh అన్నీ కూడా అప్పులే తీసుకొస్తున్నారు. దానివల్ల andhrapradesh ఏం లాభం చెప్పండి ఒకసారి. అది కూడా అప్పులే పరమావధిగా తీసుకొస్తున్నారు ఆయన. అన్ని అప్పులు చేసినా ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చారా? కనీసం చంద్రబాబు 18 నెలల కాలంలో 2,66,000 కోట్లు అప్పులు చేశారు. కనీసం చంద్రబాబు రాష్ట్రాన్ని అప్పులు andhrapradesh మార్చేశారు తప్ప ఒక్క పెన్షన్ అయినా ఇచ్చారా? వైఎస్ఆర్సీపీ హయాంలో చేసిన అప్పులన్నింటిలో కూడా లెక్కలు చెప్పారు. మరి కూటమి పాలనలోని చంద్రబాబు చేసిన అప్పులకు ఎందుకు లెక్కలు చెప్పట్లేదు? వైఎస్ఆర్సీపీ హయాంలో చేసిన అప్పులతో రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, అదేవిధంగా ఆర్పీకేలతో పాటు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు కూడా చేశారు. మరి చంద్రబాబు చేసిన అప్పులు పారదర్శకంగా ప్రజలకు వివరించాలి కదా. మరి చంద్రబాబు ఇన్ని అప్పులు చేసినా చంద్రబాబు గారు ఇన్ని అప్పులు చేసినా ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలేదు? మరి వైఎస్ఆర్సీపీ ఇవన్నీ అడుగుతుంది, మీరు ఇన్ని అప్పులు తీసుకొచ్చారు కదా, మీరు ఎందుకు మాకు వివరించట్లేదు? మరి ఎక్కడ ఈ డబ్బు అంతా మీరు పెడుతున్నారని అన్ని కూడా లెక్కలతో పరంగా చెప్పాలి కదా. మీరు వచ్చి 18 నెలలు అయింది కానీ అడుగుతున్నారు వైసీపీ వాళ్ళందరూ కూడా. దానికి సమాధానం చెప్పే అవసరం కదా చంద్రబాబు నాయుడు గారికి. ఇదంతా కూడా బొత్స సత్యనారాయణ గారు ఈరోజు మీడియా సమావేశంగా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడిగారు అన్నమాట. మీరు చేసిన అప్పులు ప్రజలకు లెక్క చెప్పాలి, మేమైతే ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదు అంటున్నారు. మరి అది వైసీపీ వాళ్ళు ఎంత అప్పు చేయలేదో ఎంత అప్పు చేశారో ప్రజలకు తెలుసు. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారు చెప్పినంత మాత్రాన్నే వైసీపీ అప్పు చేయలేదు, అప్పు చేసినంత కూడా పోర్టులకి ఆర్పీకేలకే మొత్తం అభివృద్ధి పరంగా పెట్టామని చెప్పేసి అనటంలోనే ఎంత నిజం ఉందో లేదో ప్రజలకు తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడాను చేసిన అప్పులన్నింటిలో కూడాను ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారనేది రాబోయే రోజుల్లో చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం లెక్కలు గట్ట కరెక్ట్గా చెప్తారన్నమాట. మరి రాబోయే రోజుల్లో ఇంకా దీని గురించి లెక్కలు ఎలా చెప్తారో చంద్రబాబు నాయుడు మరి వేచి చూడాలి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.